ఒకసారి గులాబ్ జాములు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా బాగా వచ్చినాయి గులాబ్ జాములు అయితే. చూడండి జీరా ఎలా పీల్చుకున్నాయో. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను గులాబ్ జామ్ చేస్తున్నానండి. ఏంటక్క ఏమన్నా స్పెషలా అంటారా? ఏం లేదండి, మా పాప స్కూల్కి వెళ్తూ మమ్మీ నేను వచ్చేసరికి నాకు గులాబ్ జామ్ చేసి పెట్టవా అని అడిగింది. అంత స్వీట్గా అడిగితే చేయకుండా ఉంటామా అండి? మీకు నచ్చింది ఏదైనా బ్రాండ్ తీసుకోండి. ఒకప్పుడు స్వీట్ తినాలి అని అనిపిస్తే పండగలు రావాలి. ఇప్పుడు ఏమైనా క్రేవింగ్స్ తీర్చుకోవడానికి ఏది ఏ రోజు తినాలనిపిస్తే ఆ రోజు మనం తినేస్తూ ఉన్నాము, పండగలు దేనితోటి సంబంధం లేకుండా. పౌడర్ అయితే గిన్నెలో వేసుకున్నాం కదండి. ఆ గిన్నెలో వేసుకున్న పౌడర్లో కొంచెం కొంచెం మిల్క్ కలుపుకుంటూ, మిల్క్ అయినా కలుపుకోవచ్చు, వాటర్ అయినా కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం కలుపుకుంటూ చపాతీ ముద్దలాగా కొంచెం సాఫ్ట్గా చేసుకోండి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండేటట్టుగా. నేనైతే బయట కూర్చొని అక్కడ మా ఇంటిని గమనిస్తూ పనోళ్ళు ఏం చేస్తున్నారా అని కూర్చొని ఇక్కడ చేసుకుంటూ ఉన్నానండి. ఇలా సాఫ్ట్గా పిండి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ ఆయిల్తో ఆయిల్ కొంచెం చేతికి రాసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ స్మాల్గా చేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత బాగా ఉబ్బుతాయి కాబట్టి కొంచెం కొంచెం పిండి తీసుకొని అరచేతిలో ఆయిల్ పూసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ వద్దండి. అప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయి ప్రెస్ చేసుకుంటూ ఒత్తుతుంటే.
అలా ఆ విధంగా పిండి మొత్తము.
చిన్న చిన్న బాల్స్ రూపంలో చేసేసుకోండి. అలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటూ ఉంటే క్రాక్స్ అనేవి రాకుండా బాగా వస్తాయండి బాల్స్. అప్పుడు గులాబ్ జాములు అనేవి పగలకుండా ఉంటాయి ఆయిల్లో. లేకపోతే అలా ప్రెస్ చేసుకోకుండా ఒత్తుకుంటూ ఉంటే క్రాక్స్ వచ్చేసేసి స్మూత్ అంత స్మూత్గా ఉండవు. అలా ఆయిల్ రాసుకుంటూ అరచేతికి పిండి మొత్తం అలా చిన్న చిన్న బాల్స్ చేసుకుంటూ ఉండండి. అలా బాల్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా అయితే ఉంటాయి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో బాల్స్ అయితే. నేనైతే మొత్తం చేసేసాను. తర్వాత బాండీ పెట్టేసి నాకైతే పిండి రెండు కప్పులు ఉండిద్దేమో ఆ స్మాల్ కప్ తోటి, అందుకని చక్కెర అయితే నేను నాలుగు కప్పులు తీసుకున్నానండి. వాటర్ కూడా నాలుగు కప్పులు పోసేసాను. చక్కెర అయితే బాగా కరగనివ్వాలి. ఆ వాటర్లో బాగా తిప్పుకుంటూ తిప్పుకుండా తిప్పుకుంటూ వాటర్ కరగనిచ్చేసేసి నాలుగు యాలకులు అయితే దంచేసేసాను నేనండి. కొంచెం ఆ చక్కెర కరిగిన తర్వాత లైట్గా పొంగు వస్తూ ఉండిద్ది. అలా పొంగు వస్తూ ఉండగా ఒక ఐదు నిమిషాలు అలా మరగనిస్తే లైట్గా తీగ పాకం వచ్చిద్దండి. లైట్గా అలా పట్టుకుంటే లైట్గా జిగట జిగటగా తీగ పాకం వచ్చిన తర్వాత పక్కన పెట్టేసాను. తర్వాత బాండీలో ఆయిల్ పోసేసుకొని లైట్గా కాగనిచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే, ఎందుకంటే పెద్ద ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మీరు మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో కొన్ని వేసేసుకొని అవి చక్కగా అలా అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫస్ట్ అవే కొంచెం పైకి లెగుస్తాయి, అప్పుడు దాకా మీరు టచ్ చేయొద్దు, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. చూడండి నాకైతే అలా తేలినాయో పైకి వాటికి అవే.
తర్వాత వాటిని కొంచెం గరిటెతోటి అట్లా అట్లా అంటుంటే బాల్స్ అన్నీ కిందకి పైకి కిందకి పైకి తిరిగి ఈక్వల్గా అన్నీ రెడ్గా కాలిపోతాయి. అలా కాలిని తీసుకుని పక్కన వేడిగా సిరప్ ఉంది కదండి, వేడి సిరప్లో వేస్తే బాగా త్వరగా సిరప్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటాయి. అలా వేడి సిరప్లో వేసిన అలా వేసేసేయండి మొత్తము.
ఆయిల్.
వంటలు వండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, జా ఎందుకంటే పోయినసారి కూడా బోండా వేసేటప్పుడు నా చేతి మీద పడి చేయి మొత్తం కాలిపోయింది. చలికాలం కదా, ఏదైనా కొంచెం ఆయిల్ పడినా ఏదైనా కొంచెం దెబ్బ తగిలినా చాలా ఎక్కువ పెయిన్ అనిపిస్తుంది, అందుకే అలా చెప్పాను. అలాగే రెండోసారి కూడా రెండో వాయి కూడా వేసేసుకొని జాగ్రత్తగా టచ్ చేయకుండా కొంచెం పైకి వచ్చేదాకా ఉంచేసి అలా గెరిటతో అలా అలా మళ్ళీ తిప్పుకుంటూ రెండో వాయి కూడా కొంచెం రెడ్గా కాలనిచ్చి అవి కూడా తీసి తే సిరప్లో వేసేసేయండి. ఆ సిరప్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచారంటే బాగా సిరప్ అనేది బాగా పీల్చుకునిద్ది. ఆ సిరప్ మునిగేటట్టుగా, ఆ గులాబ్ జాములు అనేవి మునిగేటట్టుగా కొంచెం అలా అలా అనుకోండి, అప్పుడు గులాబ్ జాములు అన్నీ మునిగిపోతాయి. అప్పుడు అన్నీ ఈక్వల్గా సిరప్ అనేవి పీల్చుకుంటాయి. సిరప్ పీల్చుకున్న తర్వాత అసలుకి టేస్టీగా సూపర్గా ఉంటాయండి. ఇంకా బౌల్లో తీసేసుకొని గులాబ్ జాముని ఎంజాయ్ చేసేసేయండి. బాయ్.